Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రైటింగ్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. చిన్న కార్ నుంచి పెద్ద కారు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చేట్లేదు, ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ చూపించి డైరెక్ట్ ఓనర్తో మాట్లాడించి మంచి వెహికల్ తెప్పిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి నీట్గా చూసి మీకు నీట్గా ఫోటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటుంది, నా కమిషన్ అనేది సపరేట్ అనేది ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ చూడడానికి ఉందండి. Mahindra X U V five hundred W ten variant అండి. రెండు వేల పదహైదు ఏడో నెల బండి, first owner second owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై నాలుగు వేలు తిరిగిందండి. Original reading, every one kilometer record available ఉంది. నాకు ఫోన్ చేస్తాను, వెహికల్ రికార్డ్ కూడా పంపిస్తానండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. చాలా రీజనబుల్ ప్రైస్ అవుతుందండి వెహికల్ ఇది. మీరు మొత్తం ఒకసారి వెహికల్ మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ ఇంతవరకు కూడా అదే విధంగా అవుతున్నాయి. చూసుకోవచ్చండి. రెండు వేల పదహైదు ఆరు నెలలు మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదిహేడు ఏడు నెలలు రిజిస్ట్రేషన్ అయింది వెహికల్. చూసుకుంటే ఈ సైడ్ కూడా హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. ఈ సైడ్ మీద హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ అదే విధంగా అవుతున్నాయి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చంబలు కానీ ఎటువంటి అయితే ఏం లేవండి. ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. బాన్లెట్కి అయితే ఇంతవరకు స్పానర్ పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్ది. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. ఇక్కడ లైట్గా కొద్దిగా కలర్ అయితే షేడ్ అయిందండి. చూసుకోవచ్చు మీరు, వీడియోలో కూడా కనిపిస్తుంది. ఇక్కడ లైట్గా కొద్దిగా కలర్ అయితే షేడ్ అయింది. అంతకుమించి బండి మొత్తం చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ అనేది చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. డబ్ల్యూ టెన్ వేరియంట్ అండి. Fully top end sun roof vehicle అండి ఇది. W ten variant, fully top end sun roof vehicle. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. మరొకసారి చెప్తున్నాను, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పర్సెంటేజ్ చూసుకోవచ్చండి. టైర్ పర్సెంట్ చూసుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ కూడా టైర్ పర్సెంట్ అయితే ఉంది. ఇక్కడ ఒక చిన్న స్క్రాచ్ అవుతుందండి, చూసుకోవచ్చు వీడియోలో. ఒక చిన్న స్క్రాచ్ అవుతుంది వెహికల్కి. వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది.
వెహికల్ యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అవన్నీ అవుతున్నాయి. డ్రైవర్స్ ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్ అయితే ఉందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉందండి. స్మార్ట్ సెన్సార్ కీ అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే వస్తుందండి. బటన్ ప్రెస్ చేస్తేనే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. Reading reading చూసుకున్నట్లయితే తొంభై నాలుగు వేల నూట అరవై రెండు అయితే తిరిగిందండి.
Your X U V five hundred is running on reserve fuel.
ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లో, బ్యాక్ సైడ్ పిల్లర్స్లో ప్లస్ సీట్లలో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ అనేది కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఇంటీరియర్ పరంగా చూసుకున్నా ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. కవర్ కూడా తీయలేదు వెహికల్కి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా సెవెంటీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుంది వెహికల్కి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుని ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Mahindra X U V five hundred W ten variant అండి. W ten variant fully top end model అండి. చూసుకోండి, బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company linings అదే విధంగా అవుతుంది వెహికల్. జాక్ జాక్ పన్న అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ సీట్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. మీకు స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్ టైర్ చూసుకున్నా కానీ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు స్టెప్ టైర్ కూడా ఉందండి వెహికల్. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క total right right side view చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు రైట్ సైడ్ వ్యూ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఇక్కడ కూడా టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి అన్న. ఓకే, ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra X U V five hundred W ten variant అండి. సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్ప రెండు వేల పదహైదు ఏడో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై నాలుగు వేలు తిరిగిందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అవుతుంది. నాకు ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటి చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ అవుతున్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుంది వెహికల్ కి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారండి. ఐదు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటులో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.